కార్మిక దినోత్సవం మేడే సందర్భంగా కార్మిక సోదరులందరికీ, సోదరిమణులందరికీ శుభాకాంక్షలు. హక్కుల కొరకు పోరాటం చేసి పని గంటల విషయంలో, జీతభత్యాల విషయంలో జరుగుతున్న అన్యాయాన్ని, సమ్మెను కూడా మా హక్కుగా గుర్తించాలని చెప్పి ప్రపంచ కార్మికులు చేసిన పోరాటం విజయవంతమై జరిగిన కాల్పుల్లో కొంతమంది బలి అయినప్పటికీ కూడా హక్కుల్ని సాధించుకొని ఆ తర్వాత అనేక పద్ధతుల్లో తెలంగాణ గొంతుకలను పిలిపించిన వాళ్లను రకరకాల పేర్లు పెట్టి కాల్చి చంపినందుకు విలనైంది. రెండు వేల ఒకటిలో కేసీఆర్ నాయకత్వంలో మళ్ళీ ఉద్యమం ప్రారంభమైతే రెండు వేల నాలుగులో చంద్రబాబు చేత నడ్డి విరగ్గొట్టుకొని అడ్డం పడ్డ మీ కాంగ్రెస్ కేసీఆర్ను ఆసరా చేసుకొని అధికారంలోకి వచ్చి రాష్ట్రంలో, కేంద్రంలో యూపీఏలో పెట్టి ఐదేళ్లు మోసం చేసి తెలంగాణ ఇవ్వకుండా చివరికి కేసీఆర్ దీక్ష కూర్చున్న సందర్భంలో వచ్చిన ఉద్యమంలో అనేక మంది పిల్లల్ని చంపినందుకు విలనైంది కాంగ్రెస్. ఎందుకు విలనైంది అంటే ఎందుకు విలనైంది కాంగ్రెస్? కాంగ్రెస్ ఏదో తెలంగాణ మీద దయదలిచి ఇయ్యలే, కాంగ్రెస్ ప్రజలు తంతరన్న భయానికి ఇచ్చింది. చచ్చిపోయిన కుటుంబాల ఉసురు తగులుతుందన్న భయానికి ఇచ్చింది. వెరసి తెలంగాణ ప్రజల ఉద్యమానికి భయపడి కేసీఆర్ దీక్షకు లొంగి ఇచ్చింది తప్ప కాంగ్రెస్ బాకీ ఉన్నది కాబట్టి ఇచ్చింది. ఇస్తున్నాను అనేక సందర్భాల్లో మాట ఇచ్చింది కాబట్టి ఇచ్చింది. మాట ఇచ్చి ఓట్లు ఎంచుకుంది కాబట్టి ఇచ్చింది. కాంగ్రెస్ ఊరికనే ఇయ్యలే, చివరికి తనలబడి ఇచ్చింది. అందుకే విలన్ అయింది. ఎందుకు విలన్ అయింది అంటే కాంగ్రెస్ ఎందుకు విలన్ అయింది దానికి మేమెవరమో కాదు, నువ్వే సాక్షివి. నువ్వు మాట్లాడిన మాటలు ఉన్నాయి. సోనియా గాంధీ బలిదేవత అని నువ్వు మాట్లాడిన ఉపన్యాసం ఇప్పటికి కూడా తిరుగుతూనే ఉంది, ప్రజల చెవుల్లో మారు మోగుతూనే ఉంది. నువ్వు మాట్లాడిన మాటలన్నీ సోనియా గాంధీ గురించి. మేము మాట్లాడలే, కేసీఆర్ ఎప్పుడు మాట్లాడలే, కేసీఆర్ ఎప్పుడు బలిదేవత అనలే సోనియా గాంధీని. ఇచ్చి తీరాలే నువ్వు మాట ఇచ్చినవని అడిగిండు, నీలాగా మాట్లాడలే. ఆనాడు బలిదేవత అయింది నీకు, ఇవాళ నీకు పదవి ఇచ్చినందుకు మళ్ళా అమ్మవారైంది. ఇది నీ బతుకు. ఏ రకంగా పూటకో మాట మారుస్తావో, అధికారం కొరకు ఏ రకంగా నువ్వు దిగజారుతావో నీ మాటలే తెలియజేస్తూ ఉన్నాయి. కాబట్టి కేసీఆర్ గురించి ఇప్పటికైనా ఈ అవాకులు చే చివాకులు పేలటం మానుకో.